Welcome to Chandra shopping mall అండి. ముష్రో జార్జెట్ శారీ చూపిస్తున్నాను. బాగా ట్రెండింగ్ ఉంటాయి, లైట్ వెయిట్ అండి, క్లాసీ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా బూటీస్ వస్తాయండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బూటీస్ వస్తాయి అన్నమాట. ఈ శారీస్ అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అండి. డే మొత్తం ఉంచుకున్న చాలా హాయిగా ఉంటాయి. అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఈ శారీ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ saree steel grey colour combination వస్తుందండి. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయండి ఈ శారీస్లో. మెంతిపచ్చ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీ. ఈ saree baby pink colour combination వస్తుందండి. ఈ శారీస్ కిట్టి పార్టీస్కి బాగుంటాయండి. పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీ. రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసరికి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫ్రెండ్స్, వీటిలో 100 శారీస్ ఉన్నాయండి. వీటిని పర్చేజ్ చేయాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. లేకపోతే రెండు బ్రాంచెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. బ్రాంచెస్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. చంద్ర షాపింగ్ మాల్ మనందరి ఫ్యామిలీ షాపింగ్ మాల్.